ఇట్లా మొత్తం రౌండ్గా నిదానంగా స్లోగా వెళ్ళు.
వంద రోజుల ఉపాధి వచ్చిందండి, వచ్చింది, వచ్చిందండి, వచ్చింది, తెచ్చిందండి, తెచ్చింది, తెచ్చిందండి, తెచ్చింది, తెచ్చిందండి, తెచ్చింది.
కాబట్టి ఈ యొక్క రోడ్లు అయితేనేమి, అంగన్వాడీ బిల్డింగ్లు అయితేనేమి, సచివాలయ బిల్డింగ్లు అయితే ఇవన్నీ కూడా ఉపాధి పథకంలోనే చేస్తున్నారు. మీకు అందరూ తెలుసుకోవాలి ఇవన్నీ కూడా. ఓకే, ఇంకా ఎవరైనా ఏమైనా కానీ మన పనులు కావాలంటే అన్ని కూడా మనము ఈ తొంభై నాలుగు రకాల పనులు ఏవేవో చేయలేదు అన్ని కూడా గుర్తించి ఈ యొక్క మూల్యాంకన పనులు వేయడం జరిగింది. ఖచ్చితంగా అన్ని చేసుకుంటారని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. గ్రామంలో అందరూ కూడా పనులు, ఉపాధి పనులు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి. ఓకేనా? ఇది మన యొక్క సమాచారం ఉన్నటువంటిది. మరి ముఖ్యంగా ఇక్కడ మూల్యాంకన పటం అనేటువంటి గ్రామ మూల్యాంకన పటం అనేది వేయడం వేయడం జరిగింది. ఇది మీకు అందరికీ తెలుసు, మన వాళ్ళే వేసింది. ఇది వేసినారు కదా, మన వాళ్ళే కదా వేసింది. పలకాలమ్మా, మీరే కదా వేసింది, మీరే కదా. ఆ మరి ఈ ఈ మ్యాప్లో ఏముంది ఇక్కడ? ఈ ఈ మ్యాప్లో ఏముంది అమ్మా? అసలుతమ్మా అలా ఇక్కడ మనకు ఈ మూలాంక పటంలో మన గ్రామం యొక్క మూలాంక పటంలో ఏముంది? ఇక్కడ ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ బీసీ కాలనీ ఉంది, ఓసీ కాలనీ ఉంది, తర్వాత ఎక్కడ టెంపుల్ ఉంది, తర్వాత చర్చ్ ఎక్కడ ఉంది, తర్వాత ఇక్కడ పొలాలు ఉన్నాయి, ఇక్కడ పొలాలు అనేవి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ యొక్క సమీకృత పటంలో ఇందులో మనం ఇక్కడ ఏమేమి పనులు చేసినారు మీరు? ఈ గ్రామ పంచాయతీ ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై సంబంధించి ఏమేమి పనులు చేశారు చెప్పండి. ఆ కాలువలు.
ఒక ఐదు నిమిషాలు దయచేసి ఒక ఐదు నిమిషాలు అందరూ ఉండి, ఎక్కువసేపు ఉండదు. గ్రామ సభ ఒక ఐదు నిమిషాలు పెట్టేసి మిమ్మలను మీరు మీరు వేరే పనికి పోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక ఐదు నిమిషాల సేపు ఉండండి. అందరికీ నమస్కారము. మనకు ఈ సార్ వాళ్ళు వచ్చిన మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మీ గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబము వంద రోజులు పని చేసుకొని ప్రతి ఒక్క వ్యక్తి ఒక రోజుకు వేతనము మూడు వందల ఏడు రూపాయలు తీసుకునేటట్లు పని చేసుకొని ఆ విధంగా కొలతలు ఇస్తారు. ఆ కొలతల ప్రకారం చేసుకొని మూడు వందల ఏడు రూపాయలు వచ్చేటట్టు పని చేసుకొని మీ యొక్క జీవన అభివృద్ధి మెరుగుపరుచుకొని దయచేసి ఒక ఐదు నిమిషాల సేపు, దయచేసి ఐదు నిమిషాల సేపు మీటింగ్లో కూర్చోండి.
అందరూ కూడా పనులు, ఉపాధి పనులు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి. ఓకేనా? ఇది మన యొక్క సమాచారం ఉన్నటువంటిది. మరి ముఖ్యంగా ఇక్కడ మూల్యాంకన పటం అనేటువంటి గ్రామ మూల్యాంకన పటం అనేది వేయడం వేయడం జరిగింది. ఇది మీకు అందరికీ తెలుసు, మన వాళ్ళే వేసింది. ఇది వేసినారు కదా, మన వాళ్ళే కదా వేసింది. పలకాలమ్మా, మీరే కదా వేసింది, మీరే కదా. ఆ మరి ఈ ఈ మ్యాప్లో ఏముంది ఇక్కడ? ఈ ఈ మ్యాప్లో ఏముంది అమ్మా? అసలుతమ్మా అలా ఇక్కడ మనకు ఈ మూలాంక పటంలో మన గ్రామం యొక్క మూలాంక పటంలో ఏముంది ఇక్కడ? ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ బీసీ కాలనీ ఉంది, ఓసీ కాలనీ ఉంది, తర్వాత ఎక్కడ టెంపుల్ ఉంది, తర్వాత చర్చ్ ఎక్కడ ఉంది, తర్వాత ఇక్కడ పొలాలు ఉన్నాయి, ఇక్కడ పొలాలు కదా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ యొక్క సమీకృత పటంలో ఇందులో మనం ఇక్కడ ఏమేమి పనులు చేశారు మీరు? ఈ గ్రామ పంచాయతీ ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై సంబంధించి ఏమేమి పనులు చేశారు చెప్పండి? ఆ కాలువలు, ఎందుకంటే గ్రామ స్థాయిలో మన పిల్లలను చూసుకుంటూ ఇంకా మన పెద్దోళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు వాళ్ళు ముసలి అయినారు, మనం ఎక్కడో పోయి వలసలు ఉంటే వాళ్ళకి అన్నం ఎవరు పెడతారు? ఇవన్నీ కూడా మంచి గుణాల ఉద్దేశంతో ఉన్న ఊరు కన్నతల్లి లాంటి అనే ఉద్దేశంతో ఉన్న ఊరిని వదిలిపెట్టిపోకూడదని అనే ఉద్దేశంతో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం అనేది రావడం జరిగింది. ఓకేనా? తర్వాత ఈ యొక్క ఉపాధి పథకం వచ్చిన తర్వాత ఈ వలసలు నివారించిన తర్వాత వలసలను నివారించిన తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనకు జలవనరులు అభివృద్ధి పరచుకోవడం. అంటే మన కుంటలు చేసుకుంటున్నాము, చెక్ డ్యాములు చేసుకుంటున్నాము, పారం పనులు, డగౌట్లు, గుంతలు మీరు ఏమంటారు ఇక్కడ? పారం పనులేనా? ఆ గుంతల పనులు ఇవన్నీ చేసుకోవడం వల్ల ఏమైతే నీళ్ళన్నీ మాట్లాడాలా మీరు? మేము మాట్లాడే తక్కువ మాట్లాడాలి, మీరు ఎక్కువ మాట్లాడాలా? నీళ్ళన్నీ ఇంకిపోయి తద్వారా భూజలాలు పెరిగి తర్వాత బోర్లకు నీళ్లు వస్తాయి. ఓకేనా? తర్వాత మన చెట్లు పెంచుతున్నాం. ఇప్పుడు చెట్లు పెంచడం వల్ల ఏమొస్తాయి మనకు? వర్షాలు వస్తాయి. వర్షాలు వస్తే మనకి ఏం లాభము? పంటలు పండుతాయి. అంటే ఈ పంటలు పండిన వల్ల మనకేం లాభము? ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది, జీవనాభివృద్ధి అనేటువంటిది పెంపొందించగలుగుతాం. అవునా కదా? తద్వారా ఏమైతుంది మనకు? పేదరికాన్ని నిర్మూలించవచ్చు. ఇది దీని కాన్సెప్ట్ సంబంధించి. కాబట్టి మరొకసారి అందరూ కూడా క్లాప్ కొట్టండి. ఓకే.
అంటే ఇది యూట్యూబ్లో కూడా వస్తుంది. మీ పేరు కూడా చెప్పేసి ఎప్పుడైనా చూసుకోవచ్చు. మీకు అంతా యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన రాష్ట్రంలో మన వేరే జిల్లాలలో ఏమేమి పనులు చేస్తున్నారు, ఈమె మాటలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా పోతుంది. వేరే రాష్ట్రాలలో కూడా ఈ పాట వింటారు. అందు గురించి ఇట్లాంటి కార్యక్రమాలు ఉపయోగించుకోవాలి మీరు. మీ పేరు చెప్పి ఇప్పుడు ఈరోజు మీ పేరు ఇక్కడే తెలుస్తుంది, కానీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మీ పేరు తెలుస్తుంది. ఇప్పుడు మన డిఐపి గారు పాట పాడి వినిపిస్తారు. రవి సార్.
దాన్ని ఏమంటారు? జాబ్ కార్డు, పని పుస్తకం. మీరు జాబ్ కార్డు ఉంటే ఏమవుతుందంటే మీ కుటుంబంలో వంద రోజులు పని కల్పిస్తారు. ఒకవేళ దాంట్లో మీ కొడుకులో కూతురులో పేర్లు లేకుంటే కూడా ఎక్కించుకోండి. ఒకరి బదులు ఒకరు పోకూడదు. మీకేమవుతుందంటే మీదేం పోతుంది, గవర్నమెంట్ది కదా అని కొడుకునో కూతురునో ముసలోళ్ళనో ముతుకులనో అట్లా పంపకుండా ఒకవేళ పేర్లు లేకుంటే కూడా మీరే చేయాలి. తర్వాత ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఎక్కడ వస్తుంది జీతాలు? మాకందరికీ బ్యాంకులనే. మీరు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాబట్టి దర్జాగా పోయి బ్యాంకులో సంతకం చేసి మీరు తీసుకోవాలి. ఇప్పుడు చాలా మంది సంతకాలు లేకుండా కూడా మీకు రాత్రి బడులు పెట్టారు. ఇక్కడ ఉన్నారా వాలంటీర్స్? ఎవరన్నా వాలంటీర్స్ కూడా పెట్టింటారు. సాయంత్రం రాత్రి బడులకు పోయి మీరు సంతకాలు నేర్చుకోవాలి, ఇది సెల్లులు ఏ విధంగా ఆపరేటింగ్ చేసుకోవాలి, తర్వాత మీరు ఏ విధంగా డబ్బులు తీసుకోవాలి అనేది కూడా ప్రభుత్వము రాత్రి బడులు పెట్టారు. మహిళలకు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఈ రోజు నుంచి రాత్రి బడులు కూడా వచ్చేస్తారు. కనీసం సంతకం నేర్చుకొని ప్రపంచంలో ఏమేమి జరుగుతుంది అనేది కూడా మీరు తెలుసుకోవాలి. మ్యాప్ దగ్గర వివరించడం జరిగింది మన ప్రభుత్వం వారు చేపట్టిన కార్యక్రమాల గురించి. తర్వాత మనము ఈ ఉపాధి హామీ, మహాత్మా గాంధీ జాతీయ గ్రామ గ్రామీణ ఉపాధి హామీ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము, చట్టం ఏ విధంగా వచ్చింది, చట్టం ఆషామాషిగా రాలేదు, ఎందరో మహానుభావులు పోరాడితే స్వాతంత్రం ఏ విధంగా వచ్చిందో మనకు ఉపాధి హామీ చట్టం ఆ విధంగా వచ్చింది.
దా
ఎందుకంటే ఎందరో మహానుభావులు వాళ్ళు పోరాటం చేస్తేనే మనం ఈరోజు మనం ప్రశాంతంగా డబ్బులు తీసుకొని మనం ప్రశాంతంగా ఉన్నాము.
చిన్నగా ఇట్లా పోకుండా
కాబట్టి అట్లాంటి చట్టాన్ని మన రాష్ట్రంలోనే, దేశంలోనే మన రాష్ట్రము బాగా పనులు చేస్తూ మంచి అవార్డులు పొందుతుంది. ఎందుకంటే మీరందరూ పనులు చేస్తేనే మనకు ఉపాధి హామీ నిధులు, మీరందరూ ఎక్కువ మంది పనిచేస్తే మన గ్రామ అభివృద్ధికి సిమెంట్ రోడ్లు కానీ బిల్డింగ్లు కానీ అన్నీ వస్తాయి. మీరందరూ పనులు చేయకుంటే మనకు నిధులు ఎక్కడి నుంచి రావు.
ఇట్లా తీ.
కాబట్టి మీరందరూ పనులు చేయాలి.
అంతేనా? నిమిషం అయితేనే తీసి ఇంకొకటి తీ.
తర్వాత మనకు చట్టంలోని రాజులేని అంశాలు చెప్పాము. అదేవిధంగా కూలీల హక్కుల గురించి మరి మనము.
ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ కమ్యూనికేషన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని ఏవైనా మాకు తోచిన సమాచారాన్ని మీకు అందించడమే IEC TEAM యొక్క ముఖ్య ఉద్దేశము. ఏంటంటే మన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేటువంటి రెండు వేల ఐదులో రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఆరులో పథకం రావడం జరిగింది. ఒక రకంగా మనం చెప్పాలంటే మనకు ఒక దేవుడు ఇచ్చినటువంటి ఒక వరం ఇది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేటువంటిది, పథకం అనేటువంటిది దేవుడు ఇచ్చినటువంటి ఒక మంచి వరం. అవునా కదా? పలకల. ఎందుకంటే మనకు ఒక ఉపాధి పని అయినా లేకపోతే చాలా మంది మనము ఇబ్బంది పడేటోళ్ళం కదా, తెలుసు కదా అందరికీ. కానీ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వలసలు నివారించడము, జలవనరులను అభివృద్ధి పరచుకోవడము, వన సంరక్షణ పెంపొందించడము, తద్వారా పేదరికాన్ని పేదరికాన్ని నిర్మూలించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం పథకం.
అర్థమైంది కదమ్మా?
దాన్ని ఏమంటారు? జాబ్ కార్డు, పని పుస్తకం. మీరు జాబ్ కార్డు ఉంటే ఏమవుతుందంటే మీ కుటుంబంలో వంద రోజులు పని కల్పిస్తారు. ఒకవేళ దాంట్లో మీ కొడుకులో కూతురులో పేర్లు లేకుంటే కూడా ఎక్కించుకోండి. ఒకరి బదులు ఒకరు పోకూడదు. మీకేమవుతుందంటే మీదేం పోతుంది, గవర్నమెంట్ది కదా అని కొడుకునో కూతురునో ముసలులనో ముతుకులనో అట్లా పంపకుండా ఒకవేళ పేర్లు లేకుంటే కూడా మీరే చేయాలి. తర్వాత ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఎక్కడ వస్తుంది జీతాలు? మాకందరికీ బ్యాంకులనే. మీరు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాబట్టి దర్జాగా పోయి బ్యాంకులో సంతకం చేసి మీరు తీసుకోవాలి. ఇప్పుడు చాలా మంది సంతకాలు లేకుండా కూడా మీకు రాత్రి బడులు పెట్టారు. ఇక్కడ ఉన్నారా వాలంటీర్స్? ఎవరన్నా వాలంటీర్స్ కూడా పెట్టింటారు. సాయంత్రము రాత్రి బడులకు పోయి మీరు సంతకాలు నేర్చుకోవాలి. ఇది సెల్లులు ఏ విధంగా ఆపరేటింగ్ చేసుకోవాలి, తర్వాత మీరు ఏ విధంగా డబ్బులు తీసుకోవాలనేది కూడా ప్రభుత్వము రాత్రి బడులు పెట్టారు. మహిళలకు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఈ రోజు నుంచి రాత్రి బడులు కూడా వచ్చేస్తారు. కనీసం సంతకం నేర్చుకొని ప్రపంచంలో ఏమేమి జరుగుతుంది అనేది కూడా మీరు తెలుసుకోవాలి. మ్యాప్ దగ్గర వివరించడం జరిగింది మన ప్రభుత్వం వారు చేపట్టిన కార్యక్రమాల గురించి. తర్వాత మనము ఈ ఉపాధి హామీ మహాత్మా గాంధీ జాతీయ గ్రామ గ్రామీణ ఉపాధి హామీ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము, చట్టం ఏ విధంగా వచ్చింది, చట్టం ఆషామాషిగా రాలేదు. ఎందరో మహానుభావులు పోరాడితే స్వాతంత్రం ఏ విధంగా వచ్చిందో మనకు ఉపాధి హామీ చట్టం ఆ విధంగా వచ్చింది.
దా
ఎందుకంటే ఎందరో మహానుభావులు వాళ్ళు పోరాటం చేస్తేనే మనం ఈరోజు మనం ప్రశాంతంగా డబ్బులు తీసుకొని మనం ప్రశాంతంగా ఉన్నాము.
చిన్నగా ఇట్లా పోకుండా
కాబట్టి అట్లాంటి చట్టాన్ని మన రాష్ట్రంలోనే, దేశంలోనే మన రాష్ట్రము బాగా పనులు చేస్తూ మంచి అవార్డులు పొందుతుంది. ఎందుకంటే మీరందరూ పనులు చేస్తేనే మనకు ఉపాధి హామీ నిధులు, మీరందరూ ఎక్కువ మంది పనిచేస్తే మన గ్రామ అభివృద్ధికి సిమెంట్ రోడ్లు కానీ బిల్డింగ్లు కానీ అన్నీ వస్తాయి. మీరందరూ పనులు చేయకుంటే మనకు నిధులు ఎక్కడి నుంచి రావు.
ఇట్లా తీ.
కాబట్టి మీరందరూ పనులు చేయాలి.
అంతేనా? నిమిషం అయితేనే తీసి ఇంకొకటి తీ.
తర్వాత మనకు చట్టంలోని రాజులేని అంశాలు చెప్పాము. అదేవిధంగా కూలీల హక్కుల గురించి మరి మనము బాధ్యత.
ఉయ్యాలవాడ మండలం, కర్నూలు జిల్లా, నంద్యాల మండలం,
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. నా పేరు దస్తగిరమ్మ.
మేము పనులేమో బాగా చేసినాం, మాకు లెక్కలు రాలే సార్.
పనులేమో బాగా చేస్తున్నాం సార్, లెక్కలు పడలేదు సార్.
మేము ఏం తిని బతకాలా?
అంగటి బిల్లు, పాల బిల్లు ఎట్లా బతకాలా సార్?
పాలలకి ఏం కట్టాలా, అంగడిలోకి ఏం కట్టాలా?
అంగటి వాళ్ళకు ఎందుకు కట్టాలా?
ఈ ఉగాది నుండి పని చేస్తుంటే మూడు వారాలు వండా సార్,
చేస్తున్నాం
గట్టి గట్టిగా అరసండి.
మూడు వారాలు వండా సార్. మాకు లెక్కలే వల్లే, పనులేమో
గట్టిగా అరచాలి.
లెక్కలేమో చేస్తున్నాం సార్, లెక్కలేమో పడకుండా సార్, కానీ పని ఏమో చేస్తున్నాము.
బాగా చేసినాం, పడకుండా
ఆ పని కూడా చూపేయాలి, పని చేస్తే పని కూడా చూపేయాలి, చూపేదానికి
లెక్కలు పడితే పనులే బాగా చేసినాం సార్ మేము, మాకు లెక్కలు పడలే.
పని ఆ, చెప్పు.
ఆ పని ఏం చేస్తే చూపించాలి, దాని పని చేసే లెక్క దానికి వచ్చాలి, పని చేయకపోతే దానికి రావు.
పనులేం బాగానే ఉన్నాయి, మాకు లెక్కలు వల్లే ఏం చేయాలా?
అవి కూడా అన్నారు.
ఆ, ఇబ్బంది అయింది
మీ లెక్కలు పడితే కదా ఏ
ఈ పని చూసి ఇచ్చారు కదా
సార్,
తిన్నికి కరువు కరువు కింద ఉన్నట్టుంది ఇప్పుడు.
చాలా ఇబ్బందులు ఉన్నాము సార్.
వాళ్ళు చెప్తారు.
బరువు అన్ని
పనులు చేస్తున్నాం, లెక్కలు వల్లే సార్.
కూకుండేది పని చేస్తే వచ్చాలి.
బరువు అన్ని
వరదలు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి.
వరదలు వచ్చినాక ఎక్కడ
అవి మళ్ళీ తప్పవుతాయి
సార్ సార్ మాటలు.
ఇప్పుడు.
పల్లెటూరి వాళ్ళమయ్యా పాప పుణ్యమెరుగమయ్యా, గుమ్మ పాలు పిసుకుతాము, చక్కని వెన్న చిలుకుతాము, కుండలలో నింపుకొని అందరి గొంతులు తడుపుతాము, కుండలలో నింపుకొని అందరి గొంతులు తడుపుతాము, నడుము వంచి సందు
వాడు వాడి వాడి ఎరకలోడు చూడు.
దున్నుతాము, నడుము వంచి సందు చేసి నాగలితో
ఆనుకొని పెట్టుకోమ్మా, ఆనుకొని ఆనుకొని పెట్టుకో, మూతికాడ
మీరు అశ్రద్ధను దయచేసి విరమించినారు.
ఆనుకొని పెట్టుకో అట్లా.
పల్లెటూరి వాళ్ళమయ్యా, పాప పుణ్యమెరుగమయ్యా, గుమ్మ పాలు పిసుకుతాము, చక్కని వెన్న చిలుకుతాము, కుండలలో నింపుకొని అందరి గొంతులు తడుపుతాము, నడుము వంచి సందు చేసి నాగలితో దున్నుతాము, నడుము వంచి సందు చేసి నాగలితో దున్నుతాము, వీధి వీధి తిరుగుతాము, చక్కని వెన్న అమ్ముతాము, కుండలలో నింపుకొని అందరి గొంతులు తడుపుతాము.
ఇప్పుడు
మేము వ్యవసాయంలోనే బతుకుతున్నాము. జన్మనీ జన్మభూమిశ్చ స్వర్గాగతి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లిదే కన్న భూమి గొప్పదిరా. ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లిదే కన్న భూమి గొప్పదిరా. ఏ తల్లి మోసేది నవమాసలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, కట్టే కాలే వరకురా. కారుణం ఏ రూపాన తీరేదిరా, మనిషిగా పుట్టిన ఓ మనిషి మారాలి నీవు రాక్షసునిగా. మనుషుల కోసం, ఈ మనుషుల కోసం ఏ తల్లి మోసేది నవమాసలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, కట్టే కాలే వరకురా. జననీ జన్మభూమిచ్చ స్వర్గాగతి గరీయసి.
హక్కుల గురించి తెలుసుకున్నాం.
ఓకేనా?
ప్రతి కుటుంబానికి వంద రోజులు పొందాలని. మరి కుటుంబానికి వంద రోజులు పని చేయాలంటే ఏం చేయాలా?
ఇంకా సార్ ఉంది.
మీరు ముందరనే పని కొరకు దరఖాస్తు చేసుకోవాలి, తర్వాత మీటింగ్లకు హాజరు కావాలి, తర్వాత పనిచేసేటప్పుడు హాజరు కూడా మీరు సంతకాలు సరిగా ఉండవు. మళ్ళీ మేము ఆడిట్కి వచ్చినప్పుడు అప్పుడు సంతకాలు లేకుంటే కూడా వీళ్ళు బలైపోతారు మన ఫీల్డ్ అసిస్టెంట్లు, టీఏలు. కాబట్టి పని చేసేటప్పుడు తొందర పోవాలనో మీరు సంతకాలు చేయకుండా పోవడము, తర్వాత పని నాణ్యతగా చేయకపోవడము, అట్లా ఉంటే మరి ఇబ్బంది అవుతుంది. పని గ్రామానికి పని చేసినది సక్రమంగా చేయాలి, నాణ్యతగా ఉండాలి. మరి ఒకరి బదులు ఒకరు పనికి పోతే మనకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మేము చెప్పాం కదా ఎక్స్గ్రేసియా రెండు లక్షల నుంచి ఐదు లక్షలు పొందాలని. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఐదు లక్షలు పొందాలంటే పని చేసేటప్పుడు ప్రమాదం సంభవిస్తే ఎవరైతే పని చేస్తారో వారి పేరే అక్కడ మస్టర్లో ఉండాలి. ఇంటి దగ్గర ఉండి చనిపోతే అక్కడ పేరేమో వేరే వాళ్ళది ఉంటుంది. అంటే తండ్రి పేరు, తండ్రి బదులు కొడుకు కూతురు పనిచేస్తుంటారు. ఇక్కడ ఏదైనా ప్రమాదం సంభవిస్తే మనకు ఐదు లక్షలు రాదు. కాబట్టి ఎవరైతే పని చేస్తారో వాళ్ళే మస్టర్ల పేరు ఉండాలి. తర్వాత మనము చెప్పాము, సార్ మీరు మూడు వందల ఏడు రూపాయలు పడాలి పడుతుందని చెప్పారు కదా, మేము పోయిన తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ను టీఏను మీరు ఆ మీటింగ్లో బాగా చెప్పారు కదా మూడు వందల ఏడు రూపాయలు పడాలి, మళ్ళీ మీరు పోయి కూర్చుంటేనే మూడు వందల ఏడు రూపాయలు వస్తుందా? పిండి పెట్టే కొద్దీ రొట్టె, మీరు పని చేస్తేనే ఆడ వస్తుంది. అంటే మీటర్ పొడవు, మీటర్ వెడల్పు, మీటర్ లోతు, ఇవి అవి క్యూబిక్ మీటరు. దాని ప్రకారము నేలలకు కూడా గట్టి నేలకు ఒక రేటు ఉంటుంది, మెత్త నేలకు ఒక రేటు ఉంటుంది. అంటే నేలలను బట్టి రేట్లు కూడా మన టీఏ గారు చేస్తారు. కాబట్టి మీరేం చేయాలా, అందరు కంపల్సరీగా పని చేస్తేనే మనకు మూడు వందల ఏడు రూపాయలు. ఊరికే పై కూర్చుంటే మూడు వందల ఏడు రూపాయలు రావాలంటే కాదు. ఇప్పుడు ఏ ఉద్యోగస్తులైనా కానీ, ఇప్పుడు జాబ్ కార్డు ఉందా మీ దగ్గర? తెచ్చారా జాబ్ కార్డు? ఇప్పుడు తెచ్చారు కదా, బుక్కులు ఉన్నాయి కదా ఒకటి, ఇంతమంది ఉన్నాయి కదా ఒకటి బుక్కులు, జాబ్ కార్డు లేదా?
ఓకే, ఉండు ఉండు ఉండు. వాళ్ళని సపోర్ట్ చేయించాం. ఓకే, మరి మరొకసారి అందరు కూడా ధన్యవాదాలు. పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సామాజిక తనిఖీ చేయ పూర్ణమన్నది. పిలుస్తున్నది పిలుస్తున్నది
నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సామాజిక తనిఖీ
చేయ పూర్ణమన్నది. ఎందరో మహనీయుల కోరిక, మరెందరో త్యాగగనుల దీపిక. ఎందరో మహనీయుల కోరిక, మరెందరో త్యాగగనుల దీపిక. లక్షలాది భావాల వీచిక, లక్షలాది భావాల వీచిక, మార్పు కోరు మేధావుల కదలిక, చైతన్యపు వేదిక పిలుస్తున్నది పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సామాజిక తనిఖీ చేయ పానమన్నది. ఉపాధి హామీ పథకము కూలీల వరమురా, ఉపాధి హామీ పథకము కూలీల వరమురా, జనంలోని కదలిక చెయ్యి కలిపి నడివిక, జనంలోని కదలిక చెయ్యి కలిపి నడివిక పిలుస్తున్నది పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సామాజిక తనిఖీ చేయ పూర్ణమన్నది. ఉపాధి హామీ పథకము శ్రామికుల వరమురా, ఉపాధి హామీ పథకము శ్రామికుల వరమురా, జనంలోని కదలిక చెయ్యి కలిపి నడివిక, జనంలోని కదలిక చెయ్యి కలిపి నడివిక, చెయ్యి కలిపి నడివిక, చెయ్యి కలిపి నడివిక. Okay, thank you. ఇప్పుడు.
కాబట్టి సంతకాలు కూడా నేర్చుకోండి. తర్వాత ఎనిమిది గంటలు కనీసము మీరు పని చేస్తేనే మీకు మూడు వందల ఏడు రూపాయలు వస్తుంది. మీరు అట్లా పోయి ఇట్లా వచ్చేసినాం అనుకో మరి ఇబ్బంది అవుతుంది. తర్వాత మనకు మీరు ఇక్కడనేమో రెండు వందల ఎనభై ఆరు మంది పనిచేశారు, కానీ కేవలం పద్దెనిమిది మంది మాత్రమే వంద రోజులు పూర్తి చేసుకున్నారు. మన ప్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, రెండు వందల ఎనభై ఆరు మంది పనిచేస్తే రెండు వందల ఎనభై ఆరు మందికి వంద రోజులు పని చేసుకోవాలని. డబ్బు చాలా కొన్ని కోట్ల డబ్బు ఉంది, మీరు పని చేసుకోలేక వెనక్కిపోతుంది. ఇంకొకటి ఏమన్నారు, వచ్చినప్పటి నుంచి మీరేమన్నారు, నిన్న కూడా మాట్లాడితే మాకు పని చేసిన వేతనాలు లేట్ అవుతున్నాయి అన్నారు. కానీ మనకు రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పని ఉన్న పెండింగ్ పేమెంట్లు కూడా మన రిలీజ్ అయింది. మీరు టీవీలలో పేపర్లో చూసారో లేదో, అంటే డబ్బు ఎక్కడ డిలే కాదు. ఒకవేళ ఒక వారం అయినా కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని మన గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు కమిషనర్ గారు మరియు డైరెక్టర్ శ్రీకాంత్ సార్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. మొట్టమొదటిగా కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఈ కార్యక్రమము మొదలు పెట్టారు. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి కుటుంబము వంద రోజులు పని చేసుకోవాలి. తర్వాత పనిచేసిన వేతనాలు మూడు వందల ఏడు రూపాయలు తగ్గకుండా వచ్చేటట్లు చూడాలి. అదేవిధంగా మనకు ఎక్స్గ్రేసియా గతంలో రెండు లక్షలు ఉండేది, ఇప్పుడు ఐదు లక్షలుగా పెంచినారు. తర్వాత ప్రతి కుటుంబము వంద రోజులు పూర్తి చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క కార్యక్రమాల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తర్వాత మనకు ఈ ఉపాధి హామీ చట్టం అనేది దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది వచ్చేసి. గతంలో మనకు ఈ యొక్క చట్టం లేనప్పుడు ఉన్న ఊరును వదిలిపెట్టి వలసలు వెళ్ళేవారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఉన్న ఊళ్ళోనే పని కల్పించాలి, వలసలను నివారించాలి, తర్వాత ప్రతి కుటుంబానికి వంద రోజుల పని కల్పించాలి, స్త్రీ పురుషులకు సమాన వేతనం చెల్లించాలి, పనిచేసిన వేతనాలు పదహైదు రోజులు చెల్లించాలి, యంత్రాలు కాంట్రాక్టర్లు వాడరాదు, తర్వాత గ్రామ సభ తీర్మానించిన పనులే చేయాలనేది చట్టం స్పష్టంగా చెప్తుంది. అందులో రాజులేని అంశాలు కూడా ఉన్నాయి. తర్వాత కూలీల హక్కులు ఉన్నాయి. ప్రతి కుటుంబానికి వంద రోజుల పని కల్పించాలి. తర్వాత పని ప్రమాద పని ప్రదేశంలో ప్రమాదం సంభవిస్తే ఎక్స్గ్రేషియా చెల్లించాలి. ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత మనకు ఈ యొక్క మీరు అనుకోవచ్చు, ఈ రోజు ఈ మ్యాప్ ఉదయం నుంచి ఈ యొక్క ముగ్గు వేశారు, మ్యాప్ యొక్క ఉద్దేశం ఏమి అనేది మన రవికుమార్ గారు DRP మరియు మల్లికార్జున గారు వివరిస్తారు. తర్వాత మనకు ఈ యొక్క అయిపోయిన తర్వాత ఇక్కడ గ్రామ సభ ఉంటుంది. ఈ గ్రామ సభలో కూడా చట్టం యొక్క ఏ విధంగా వచ్చింది, చట్టంలోని రాజధాని అంశాలేమి, కూలీల హక్కుల గురించి, తర్వాత మనకు ఈ యొక్క పని మీరు చాలా మంది చెప్తున్నారు వేతనాలు పడడం లేదు, ఆలస్య వేతనాలు అనేది, వీటి గురించి అన్ని మేము గ్రామ సభలో చర్చిస్తాము. దయచేసి ఈ కార్యక్రమము పూర్తిగా మీరు సహకరిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా మన పురవీధులలో చిన్న ర్యాలీ కూడా చేస్తాము. ఎందుకంటే ఈ చట్టము పథకం గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఇప్పుడు ఒక తల్లి గర్భములో ఉన్న శిశువు నుండి, అంటే అంగన్వాడీ సెంటర్ నుండి చనిపోయే శ్మశాన వాటిక వరకు కొన్ని కోట్ల డబ్బు ఉపాధి హామీ నిధుల నుంచి ఖర్చు చేస్తున్నారు. సిమెంట్ రోడ్డు అయితేనేమి, మీకు ఇండ్లు కానీ, తర్వాత డ్రైనేజీ కాలువలు, వీటి గురించి మనం తెలుసుకోవాలా. వేరే మీటింగ్లకు పోతుంటాం. మనకు మనకు అన్నం పెట్టే పథకం ఈ చట్టం గురించి మీరు ఒక్కరు తెలుసుకోవాలి. పనులు ప్రతి ఒక్కరికి ఉంటాయి, కానీ మేము విజయవాడ నుంచి పంపించింది ఎందుకంటే ప్రభుత్వము ప్రభుత్వ పథకాలను మీకు తెలియజేసి మీ కష్టాలు అంటే మీకు వేతనాలు సక్రమంగా రావడం లేదా, మీ యొక్క సమస్యలను కూడా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. ఇది ఒక్కటి మీరు సహకరిస్తారని ఇప్పుడు మన DRP రవికుమార్ మీకు ఇది వివరంగా చెప్పేస్తారు.